తెలంగాణ అస్తిత్వ చిహ్నం మన తెలంగాణ తల్లి విగ్రహమని, తెలంగాణ తల్లి అంటే కేవలం విగ్రహం కాదని, తెలంగాణ తల్లి మన అస్తిత్వ ప్రతీకని, తెలంగాణ తల్లి విగ్రహాన్ని మార్చడం అంటే తెలంగాణ స్ఫూర్తిని అవమానపరచడమేనని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ అన్నారు. B R S party working president K T R పిలుపు మేరకు మంగళవారం సాయంత్రం ఖని మున్సిపల్ కార్యాలయం సమీపంలోని తెలంగాణ తల్లి విగ్రహానికి మాజీ ఎమ్మెల్యే పాలాభిషేకం చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా మలిదశ తెలంగాణ ఉద్యమంలో అనివార్యంగా అస్తిత్వ భావన ముందుకొచ్చిన నేపథ్యంలో తెలంగాణ తల్లి రూపానికి అంకురార్పణ జరిగిందన్నారు. కొత్త తెలంగాణ తల్లి పేరుతో కాంగ్రెస్ కుట్రలు చేస్తుందని, ఈ చారిత్రక నేపథ్యం తెలంగాణ సాంస్కృతిక వారసత్వం గురించి కనీస సోయలేని నేటి కాంగ్రెస్ ప్రభుత్వం ఈ ముఖ్యమంత్రి పిచ్చి పిచ్చిగా వ్యవహరిస్తున్నారని, తెలంగాణ తల్లిపై రేవంత్ రెడ్డి రాజకీయ కుట్రతో తెలంగాణ తల్లిని అవమానించేలా డ్రామా కార్యక్రమం చేపట్టారన్నారు. తెలంగాణ తల్లి వెనకబడ్డ ప్రాంతానికి గుర్తుగా కళావిహీనంగా కాంగ్రెస్ పార్టీ హస్తం గుర్తును ప్రచారం చేస్తున్నట్లుగా ఉందని, తెలంగాణ తల్లి మిగతా అందరు తల్లుల్లాగానే సిరి సంపదల ప్రతీకగా ఉండాలే తప్ప పేదగా ఉండకూడదని, ఇది తెలంగాణ అస్తిత్వాన్ని అవమానించడమే అవుతుందన్నారు. ఈ ప్రపంచంలో ఆకలిని మర్చినోడు ఉండొచ్చు గాని అమ్మను మర్చినోడు ఎవడు ఉండరాదని, అది ఒక్క రేవంత్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుతుందని అన్నారు. తెలంగాణ తల్లి రూపాన్ని మార్చడం అనేది ఇది రేవంత్ ఆలోచనలోనే అనుకోవడానికి లేదని, ఇది కాంగ్రెస్ కుట్ర అన్నారు. ముందు బతుకమ్మ చీరలను తీసేశారు, ఇప్పుడు బతుకమ్మనే తీసేశారని, రాను రాను రాష్ట్రాన్ని కూడా తీసేసి విలీనం అంటారు కావచ్చు అన్నారు. చెయ్యి గుర్తు కనిపించాలనే ఉద్దేశంతోనే బతుకమ్మను నిమజ్జనం చేశారన్నారు. అత్త మీద కోపం దుత్త మీద చూపించినట్లు అధికారం చేతిలో ఉందని ఏకంగా తెలంగాణ తల్లి విగ్రహాన్నే మారుస్తారా? మీరు చెరిపేస్తున్నది కేసీఆర్ గుర్తులు కాదని తెలంగాణ ఆత్మగౌరవ ప్రతీకలన్నారు. రాష్ట్ర అధికార చిహ్నంలో చార్మినార్ వద్దన్నారు, కాకతీయ కళాతోరణం ఎందుకన్నారు, ఇప్పుడు తెలంగాణ తల్లే వద్దంటున్నారు. ఇలాగే తెలంగాణ సమాజం ఊరుకుంటే రేపు తెలంగాణ రాష్ట్రమే ఎందుకంటారన్నారు. తెలంగాణ తల్లి చేతుల నుంచి బతుకమ్మను తీసేసిన కాంగ్రెస్కు తెలంగాణ గడ్డపై ఇక బతుకులేదన్నారు. తెలంగాణ ఆడబిడ్డల ఆత్మ గౌరవంపై కాంగ్రెస్ చేసిన దాడి ఇదని, ప్రభుత్వాలు మారితే తలరాతలు మారాలి గాని తల్లి రూపురేఖలు కాదని, ఈ కాంగ్రెస్ తల్లికి ఎప్పటికీ తెలంగాణ గల్లీలో స్థానం ఉండదని తెలిపారు. తెలంగాణ తల్లి విగ్రహాన్ని అవమానించినందుకు ఈ ముఖ్యమంత్రికి కాంగ్రెస్ పార్టీని తెలంగాణ ప్రజలు ఎప్పటికీ క్షమించరన్నారు.
కేసీఆర్ గారు నాయకత్వంలో ఆనాడు కవులు, గాయకులు, శిల్పులు తలపెట్టినటువంటి ఈ యొక్క గొప్ప ఆ ఉద్యమ స్ఫూర్తిని నింపినటువంటి తెలంగాణ తల్లి విగ్రహాన్ని ఇలా మార్చినటువంటి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని ఆవిష్కరణ చేసినటువంటి సందర్భాన్ని ఇలా ప్రజలందరూ కూడా నిరసిస్తున్నటువంటి యొక్క సందర్భంగా మేము తెలంగాణ తల్లిని వేడుకోవడం జరిగింది. తప్పకుండా వీళ్లకు తగిన శాస్తి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఇలా ప్రజలందరూ కూడా చైతన్యం కావాలనేటువంటి విషయాన్ని కోరుకుంటూ తెలంగాణ తల్లిని ఇలా మేము క్షమించమని వేడుకుంటున్నాం. ఈ మూర్ఖులకు తప్పకుండా మేమే తప్పకుండా బుద్ధి గుణపాఠం రాబోయేటువంటి సందర్భంలో చెప్తాం. ఈ యొక్క ప్రాంతానికి అస్తిత్వానికి ప్రతీకగా ఉన్నటువంటి ఈ యొక్క తెలంగాణ విగ్రహాన్ని, సంస్కృతికి సాంప్రదాయాలకు నిలయంగా ఉన్నటువంటి ఈ యొక్క ప్రాంతంలో బతుకమ్మ పండుగ పూలకు పూజ చేసేటువంటి గొప్ప పండుగను నిర్వహించుకునేటువంటి ఈ యొక్క ప్రాంతంలో ఆనాడు బతుకమ్మ పండుగ బతుకమ్మ చీరలు బంద్ చేసిండ్రు. ఇవాళ తెలంగాణ తల్లి విగ్రహంలో బతుకమ్మ చేతిలో ఉంటే ఆ బతుకమ్మను తీసేసి చెయ్యి గుర్తు, కాంగ్రెస్ గుర్తు ఇలా ప్రజలకు చూపిస్తున్నట్టుగా ఇలా పెట్టినటువంటి ఈ యొక్క తెలంగాణ తల్లి విగ్రహాన్ని తీసేసి కాంగ్రెస్ తల్లి విగ్రహాన్ని పెట్టింది. కాబట్టి తప్పకుండా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం రాబోయే కాలంలో ప్రజల ఆగ్రహానికి గురి కాక తప్పదు. ప్రజాస్వామ్య దేశంలో ఎక్కడ కూడా ఈ విగ్రహాలను మార్చినటువంటి చరిత్ర లేదు. ఇవాళ ఈ యొక్క విగ్రహాలు మార్చినటువంటి వీళ్లకు తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని ప్రజలే తప్పకుండా మారుస్తారు. ఈ సందర్భంగా సకల జనులందరూ కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ రోజు జరుగుతున్నటువంటి ఈ యొక్క సాంస్కృతిక దాడిని ప్రతి ఒక్కరు కూడా ఖండించాల్సినటువంటి అవసరం ఉన్నది. కేసీఆర్ గారి ఆనవాలు లేకుండా చేస్తా అని ఒక కుట్రపూరితంగా పరిపాలన చేస్తున్నటువంటి ఈ యొక్క రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి తగిన శాస్తి గుణపాఠం చెప్పేటువంటి విధంగా ఉద్యమకారులు సకల జనులందరూ కూడా ఈ యొక్క ప్రజాస్వామ్య ఉద్యమానికి శ్రీకారం చుట్టాల్సినటువంటి సందర్భం వచ్చిందని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ కార్పొరేటర్లు కల్వచర్ల కృష్ణవేణి, ఐతే శివకుమార్, కుమరి శ్రీనివాస్, కవిత సరోజిని, మూల విజయరెడ్డి, నాయకులు బొడ్డుపల్లి శ్రీనివాస్, చిలకలపల్లి శ్రీనివాస్, మెతుకు దేవరాజు, మారుతి, బొడ్డు రవీందర్, మేడి సదయ్య, పిల్లి రమేష్, సట్టు శ్రీనివాస్, ముద్దసాని సంధ్యారెడ్డి, తోకల రమేష్, ఇరుగురాళ్ల శ్రావణ్, కిరంజీ, బుర్ర వెంకటేష్, ఆవునూరి వెంకటేష్, కర్రావుల రామరాజు, వడ్లకొండ మహేందర్, గుర్రం పద్మ, మహాలక్ష్మి తదితరులు పాల్గొన్నారు.